అన్నా
అన్న ఒక్కసారి అన్న మాట్లాడు.
ఏమైంది సంతోష్, వస్తానో రాలు?
అన్న అన్న వస్తానా, నువ్వు తిడతావని.
నేనేం తిడతా బాయ్, నేను బలిచినా నీ లేక?
అన్న అట్లా మాట్లాడకన్నా.
ఏ బలిచినావు కొడక, నువ్వు ఏమనుకుంటున్నావు? తమాషాలు చేస్తున్నావా?
అది అదేందన్న అట్లా అంటారు?
ఏ నేను వచ్చినా అంటే కాల్ చేసి నరికేస్తా కొడక, నువ్వు ప్రెస్లో ఉండొద్దు, కనబడద్దు నా ముంగట.
ఎందుకన్నా, ఏమైందన్న?
నువ్వు రికార్డ్ చేయడం అమ్మని తగ్గించుకొని రికార్డ్ చేసుకోమని చెప్తున్నా, రికార్డ్ చేయి నువ్వు, ఇది
అంటే ఎందుకు అంటే ఎందుకు ఆ మాట?
రికార్డ్ చేయరా నువ్వు కొడక, తమాషాలు చేస్తున్నావా?
ఎందుకన్నా, ఏమైందన్నా?
ఏమైనా అది ఏం కాలేదే, వచ్చి మాట్లాడికరా నువ్వు మొగడవా నువ్వు ఆడిబట్టోడవా?
అన్న అవన్నీ ఇట్లా మాట్లాడకన్నా అన్న.
ఏ మాట్లాడకం కాదు, ఇంటికి వచ్చి నరికేస్తా కొడక. ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఇంటికి వస్తా కొడక, ఏడు నువ్వు చెప్పు.
అంటే అది పద్ధతి కాదు కన్నా, అది అట్లా మీరు అట్లా మాట్లాడడం
ఇప్పుడు పద్ధతి కాదు, మళ్ళీ మాట్లాడితే ఇప్పుడు వస్తాను మంచితనంగా రాలేకపోతే నేను వస్తా, ఏడు నువ్వు చెప్పు.
అంటే ఎందుకు అంటే భయపెడుతున్నా అన్న?
భయ భయపెట్టగా కాదు, సూటిగా చెప్తున్నా. నిన్నే నీ నీవు శాతగానోనికేం భయపడతారా భయ్? నీకు శాతగానోడు నువ్వు, నీ ఏ చేతిలో కలం ఉందా నిశ్చయం రాయనికి అనుకున్నా, ఎట్లా అనుకుంటున్నావు నువ్వు?
ఏమైందన్నా నీకు ఏమైంది? అంటే ఏం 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 రాసిన అన్న? నేను రాసిన తప్పు చూపి అన్న.
నువ్వు రా తప్పురా కదా మాట్లాడతా నేను, తమాషాలు చేయకని చెప్తున్నా.
కాదు కా my మైపాలన్న అన్న, నాకు అవసరం నాకు అవసరం అన్న, నాకు రికార్డ్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
మాట్లా record చేసుకో, రికార్డ్ చేసుకో, నీ కంపెనీ పెట్టు, కోర్టులో పెట్టు, పోలీసులకి
కానీ
రికార్డ్ చేయి బిడ్డ, నువ్వు రికార్డ్ చేయి, రికార్డ్ చేసి పోలీసు పెట్టు, ఎస్పీ పెట్టు, డీజీకి పెట్టు.
కాదన్నా, మీరు అట్లా భయపెట్టడం తప్పు కదా అన్న.
భయపెట్టకం కాదు చెప్తున్నా నేను, భయపెడతలేను, సూట్ చేసి చెప్తున్నా. నువ్వు రా, లేకపోతే నేను వస్తా, మర్యాద చెప్తున్నా నేను.
ఇప్పుడు ఇప్పుడు కాదన్న, ఇప్పుడు జాతీయ రహదారి మీద కబ్జాలు లేవా అన్న?
నువ్వు రాను జాతి అని అమ్మాయిని దెంగించుకొని నువ్వు ఎవడెవరైనా నా మీద నా పేరు పెట్టి రాయనికే,
అన్న అందరు టీఆర్ఎస్ నాయకులే అన్న వాళ్ళంతా.
నా పేరు పెట్టి రాయనికే నువ్వు ఎవడెవరు?
అన్న ఇప్పుడు అందరు టీఆర్ఎస్ నాయకులే అన్న. ఇప్పుడు Afzal Afzal T R S town president Afzal T R S నాయకులు కదా
ఎవరు సంతోష్ చెప్తున్నా, నాకు ఇంకా అనవసరంగా ఇంకా బీపీ లేకపోతే తప్పు రాదు, నువ్వు రా నేను నేను వస్తా.
అన్న. నువ్వు ఇట్లా బెదిరి ఇట్లా బెదిరిస్తే
నువ్వు బెదిరి ఏ మళ్ళీ మాట్లాడక బెదిరిస్తా, నీవు ఫాల్తుగానే బెదిరిస్తా నేను, నా నీ నా లెవెల్లో బెదిరిస్తా, నీ నీ అసలు ఫాల్తుగానే బెదిరిస్తాను.
అన్న అన్న నువ్వు అంటే నువ్వు అంటే గౌరవం అన్న, కానీ నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా అన్న చెప్పు.
నా మీద గౌరవం ఉన్నాడు కదా రాసేది నువ్వు.
రాసి రాసేదేముందన్న ఇప్పుడు నేను మూడు
నువ్వు రాయించి ఇప్పుడు లేకపోతే నీ నీ ప్రెస్కు, నీ సాక్షి దగ్గరికి, నీ ఎండి దగ్గరికి పోతా, సాంఖ్య దగ్గరికి పోతా, నేను మాట్లాడతాను నేను ఇప్పుడు. నువ్వు చేసే తడికలతో, నువ్వు చేసే బ్లాక్ నువ్వు చేసే బ్లాక్ మెయిల్ మొత్తం లీస్ట్ ఉంది బిడ్డ అనుకున్నావు నువ్వు.
ఏ ఏ ఎవరు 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 చేసినా అంటే అంటే ఎవరు పడితే వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు కాదన్న అన్న
సరే నువ్వు రా, నీ అవసరం లేదు, నువ్వు రా, ఇది రా, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రికార్డ్ చేసుకొని డీసీ కంప్లైంట్ నా మీద,
కాదన్న, ఒక మీరు ఎమ్మెల్యేగా ఉండి ఒక ఒక అంటే అంటే ఇప్పుడు అంటే అంటే మేము అన్యాయాల అక్రమాలు బయట తీస్తే నువ్వు ఇట్లా భయపెడతావు అన్న?
నువ్వు రా ఇంటికి రా, నువ్వు మాట్లాడక, నువ్వు రా నా దగ్గరికి చెప్పు, నేను వస్తా. నువ్వు నువ్వు రా, నువ్వు తమాషాలు దెంగ కానీ నువ్వు రా, నువ్వు
ఎందుకన్నా ఇప్పుడు ఫోన్లోనే తిడుతున్నావు, ఇక నీ నీ దగ్గర వస్తాయి కదా, నువ్వు కొట్టినా కొడతావు మరి.
నువ్వు వస్తావా రావా,
కాదన్నా నువ్వు ఫోన్లోనే ఇంత తిడుతున్నావు నీ
నువ్వు వస్తావా రావా చెప్పు నాకు అంతే. సరే నువ్వు ఎట్లా రావో నేను చూస్తాను, నేను నీ సంగతి,
అన్న. నువ్వు నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి కలుస్తా అన్న.
నువ్వు ఎట్లా రావో నేను చూస్తాను, నేను నీ సంగతి చూస్తాను నేను ఇక బిడ్డ అనుకున్నావు కానీ.
కాదన్నా నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి కలుస్తా. ఇప్పుడు నువ్వు.